సైలెంట్ మోడ్లో నుంచి హ్యాపీ మోడ్లోకి వచ్చిన మాజీ నేత 2 నెలల తర్వాత హడావుడిగా కనిపించారు. తమ అధినేత కేసీఆర్తో హడావుడి చేసిన మాజీ నేత అధినేతను చూడగానే నూతనోత్సాహం వచ్చిందా? ఓటమి తర్వాత అందుబాటులో లేకుండా వెళ్లిన మాజీ నేత. రాజకీయాల్లో గెలుపోటములు సహజమే, కానీ అందుబాటులో ఉంటే మంచిదంటున్న కార్యకర్తలు. కొత్త ఉత్సాహంతో కనిపించిన మాజీ నేత ఇకనైనా కార్యకర్తలకు అందుబాటులోకి వస్తారా అనేది ఇప్పుడు ఆ పార్టీ కార్యకర్తలే అంటున్న మాట. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న మన మాజీ నేత పాలమూరులో చెయ్యని హడావుడి మామూలుగా ఉండేది కాదని అందరూ చెబుతున్న మాట. ఇక ప్రతిరోజు చిటికేస్తే చాలు క్షణాల్లో పాలమూరులో వాలిపోయేవాడు. కానీ ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. ఫలితాల తర్వాత దాదాపు 2 నెలల పాటు ఎవరికీ అందుబాటులో లేని మన మాజీ నేత ఇటీవలే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చెయ్యని హడావిడి అంతా ఇంతా కాదు. అధినేత వెనకే ఉంటూ ఆయన్ను అతి జాగ్రత్తగా చూసుకుంటూ అడుగులు వెనక అడుగులు వేస్తూ కనిపించారు. ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న మాజీ తమ అధినేతను చూడగానే నూతనోత్సాహం వచ్చినట్లు కనిపించారు. కానీ రాజకీయాల్లో గెలుపోటములు సహజమన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు. ఓటమి పాలైన కార్యకర్తలకు అండగా ఉంటేనే మరోసారి ప్రజలు అవకాశం కల్పిస్తారన్న విషయాన్ని మర్చిపోతే ఎలా అని ఆ పార్టీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో అధినేతతో చేసిన హడావిడి పాలమూరులో కూడా చేస్తారా లేక హైదరాబాద్కే పరిమితం చేస్తారా అనేది వేచి చూడాల్సిందే.